Hi, hello, welcome to Priya home cooking. ఈరోజు చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో బలాన్ని ఇచ్చే, ఎంతో ఆరోగ్యంగా ఉండే రాగి సంగటిని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. పూర్వం ఎలా అయితే ఈ రాగి సంగటిని ఎలా అయితే ప్రిపేర్ చేశారో సేమ్ అదే టేస్ట్గానే, సేమ్ అదే వేలోనే ఈ రాగి సంగటిని ఈరోజు నేను మీకు చూపించబోతున్నాను. సో ఆలస్యం చేయకుండా రాగి సంగటిని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. ఇక్కడ నేను ఈ సంగటి ప్రిపేర్ చేయడానికి ఒక గ్లాస్ వరకు రైస్ తీసుకుంటున్నాను. ఈ నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే రేషన్ రైస్ అయినా తీసుకోవచ్చు. మామూలుగా రేషన్ రైస్ తీసుకుంటేనే మనకు ragi sangati అనేది మరింత టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను రేషన్ రైస్ తీసుకున్నాను. వీటిని బాగా వాష్ చేసుకొని దాదాపు ఒక 1 అవర్ పాటు వీటిని నానబెట్టేసేసుకుందాం. నానబెట్టుకున్న రైస్ని బాగా వాష్ చేసుకొని ఒక కుక్కర్లో వేసుకుంటున్నానండి. ఒక గ్లాస్ రైస్కి ఇక్కడ నేను 4 గ్లాసెస్ వరకు వాటర్ వేస్తున్నాను. ఈ సంగటిని నేను కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను. ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకొని వీటిని ఒక 4 to 5 whistles పాటు మనం వీటిని ఈ రైస్ని బాగా మెత్తగా ఉడికించుకోవాలి. అప్పుడే మనకు సంగటి అనేది ఎంతో సాఫ్ట్గా, ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం వీటిని ఒక 4 to 5 whistles పాటు ఉడికించుకుందాం. ఇక్కడ 5 విజిల్స్ తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి. అన్నం అనేది ఎంత వీలైతే అంత సాఫ్ట్గా ఉడికించుకోవడానికి ట్రై చేయండి. చూసారు కదండి, అన్నం అనేది ఎంత సాఫ్ట్గా ఉడికిందో ఒకసారి చూపిస్తాను చూడండి. ఇలా అన్నం అనేది ఇంత సాఫ్ట్గా ఉడకాలి. అన్నం అనేది సాఫ్ట్గా ఉడికిన తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ వరకు రైస్ తీసుకున్నాం కాబట్టి ఇక్కడ 2 గ్లాసుల వరకు రాగి పిండిని తీసుకుంటున్నాను. ఈ రాగి పిండిని డైరెక్ట్గా వేయకోకుండా ఇలా జల్లించుకొని తీసుకుంటున్నాను. సేమ్ ఏ కప్తో అయితే, ఏ గ్లాస్తో అయితే మనము రైస్ తీసుకున్నామో సేమ్ అదే గ్లాస్తోనే ఇక్కడ 2 గ్లాసుల వరకు రాగి పిండిని తీసుకుంటున్నాను. ఈ రాగి పిండిని ఇలా జల్లించుకొని తీసుకుంటున్నాను. మీరు డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు. నేను ఇలా జల్లించుకొని తీసుకుంటున్నాను. ఈ రాగి పిండిని ఒక లేయర్ లాగా వేసుకోవాలండి. డైరెక్ట్గా రాగి పిండి వేసేసి మిక్స్ చేయకోకుండా వీటిని ఒక లేయర్ లాగా వేసుకోవాలి. వీటిని ఒక 10 మినిట్స్ పాటు వీటిని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. 10 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసుకొని చూపిస్తాను చూడండి. ఇలా రాగిపిండి మొత్తం బాగా ఉడకాలి. ఇలా ఉడికిన తర్వాత ఒక చెక్క కట్టితో అయినా ఒక గరిటెతో అయినా అంతొక్కసారి ఇలా స్మాష్ చేసుకోవాలి. మనకి ఎక్కడే కానీ అన్నం మెతుకులు అనేది ఉండకూడదండి. ఇలా మొత్తం బాగా స్మాష్ చేసేసుకోవాలి. లేకపోతే ఇలాంటి కట్టి లేకపోతే పప్పు గిత్తి ఉంటుంది కదా, సో వాటితో అయినా మనం వీటిని బాగా స్మాష్ చేసుకోవచ్చు. ఇలా మిక్స్ చేసేటప్పుడు మీకు కొంచెం హార్డ్గా అనిపిస్తే ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. రాగి సంగట్లోకి నెయ్యి వేస్తే మరింత టేస్టీగా ఉంటుంది. చూసారు కదండి, ఎక్కడే కానీ అన్నం మెతుకులు లేకోకుండా ఇలా స్మాష్ చేసేసుకోవాలి.
సేమ్ ఇదే ప్రాసెస్లోనే కుక్కర్లో కాకుండా మీరు నార్మల్ బౌల్లో అయినా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. లేకపోతే మీరు లెఫ్ట్ ఓవర్ రైస్ ఉంటుంది కదా, సో వాటితో అయినా ఈ ragi sangatiని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో ఈ రాగి ముద్దల్ని ప్రిపేర్ చేసేసుకుందామండి. ఒక ప్లేట్లోకి మనకు కావాల్సిన సైజులో ఈ ragi sangatiని తీసుకొని కొన్ని వాటర్ అప్లై చేసుకొని చేతికి ఇలా రౌండ్ బాల్గా ప్రిపేర్ చేసేసుకోవాలండి. ఇలా చూపిస్తున్న విధంగా చూసారు కదండి, మనకు ragi sangati అనేది ప్లేట్కి ఏమాత్రం అంటుకోలేదు. సో మనకు ragi sangati అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఒకవేళ మీకు ప్లేట్కి అంటుకుంటుంది అని అనిపిస్తే ప్లేట్కి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇలా చూపిస్తున్న విధంగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి ragi sangati అనేది. ఈ ragi sangatiని లెఫ్ట్ ఓవర్ రైస్తో కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అంటే మిగిలిన అన్నం ఉంటుంది కదా, సో వాటిని మెత్తగా ఉడికించుకున్న తర్వాత ఈ రాగి పిండిని వేసుకొని బాగా స్మాష్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. సో ఇందులోకి నేనైతే ఇక్కడ పల్లీల చట్నీతో సర్వ్ చేసుకుంటున్నానండి. మామూలుగా అయితే ఈ ragi sangatiలోకి నాన్ వెజ్ అయితే చాలా బాగుంటుంది, ఎంతో స్పైసీగా ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఇందులోకి నేను ఇలా పల్లీల చట్నీ వేసుకొని ఇందులోకి కాస్త నెయ్యి వేసుకొని సర్వ్ చేసేసుకుంటున్నాను. చూసారు కదండి, ragi sangati అనేది ఎంత మెత్తగా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇలా సాఫ్ట్గా ఉంటే టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఎక్కడే కానీ ఇక్కడ అన్నం మెతుకులు అనేది లేకోకుండా చూసారు కదండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇక్కడ నేను పల్లీల చట్నీతో సర్వ్ చేసుకుంటున్నాను. చూసారు కదండి ragi sangatiని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మీ ముందు ఉంటాను. Thank you for watching.